సెర్చ్ చేస్తున్నారా? ఎట్లా సెర్చ్ అవుతుంది?
అంటే బయోపిక్ అనుకోలేదు కానీ చందు, డెఫినెట్గా ఏదైనా క్రికెట్ సబ్జెక్ట్ ఏదైనా వస్తే బాగుండును, క్రికెట్ సబ్జెక్ట్ వస్తే చేస్తే బాగుండును అని నువ్వు నువ్వు ఎలా అయితే క్వశ్చన్ అడిగావో చాలామంది ఫ్రెండ్స్ అడుగుతుంటారు నువ్వు క్రికెట్ సబ్జెక్ట్ చేస్తే బాగుంటుందని. బట్ వస్తున్నాయి క్రికెట్ కథలు కూడా వస్తున్నాయి. డెఫినెట్గా అందులో కూడా ఏదైనా కొత్తగా not only biopic ఏదైనా మనం ఏం చెప్పచ్చేమో అని చెప్పి ఎదురు చూస్తున్నా. ఏదైనా మంచి క్రికెట్ సబ్జెక్ట్ వస్తే డెఫినెట్గా చేస్తా.
Thank you అన్న.
Thank you, thank you so much.
Ashwin గారు ఇక్కడ లెఫ్ట్ సైడ్, ఇటు సైడ్.
Hi hi, బాగున్నారా?
బాగున్నాను, బాగున్నారా?
బాగున్నారు.
మీ ప్రతి సినిమా ఏదో ఒకటి మెసేజ్ ఉంటుంది. ఇందులో మెడికల్ మెసేజ్ ఇవ్వబోతున్నారు కదా, సో గతంలో మెడికల్కి సంబంధించి చాలా సినిమాలు వచ్చాయి. ఆ సినిమాలతో కంపేర్ చేస్తే ఈ సినిమా ఏ విధంగా ఉండబోతుంది అసలు?
డెఫినెట్గా నేను ఏ సినిమా చేసినా ఒక కొత్తదనం ఉంటేనే చేయాలని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా మీరు మూవీ చూసినప్పుడు డెఫినెట్గా మీ అందరికి నచ్చుతుంది. ఒక కొత్త పాయింట్, స్క్రీన్ ప్లే కావచ్చు, నేను ఏదైతే ఈ ఈ పాయింట్ కోసం అశ్విన్ చేస్తుంటాడు అని అనుకునే ఒక కొత్త పాయింట్ ఉంటుంది ఈ సినిమాలో. అండ్ ఇందాక మెసేజ్ ఓరియంటెడ్ పాయింట్ ఆఫ్తో పాటు ఒక నేషనల్ మన ఇండియన్ ఆర్మీ అక్కడ ఉండి మన దేశాన్ని సేవ్ చేస్తుంటే వాళ్ళకి సర్వీస్ చేయడానికి డాక్టర్ అవ్వాలని ఒక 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 హీరో గౌతమ్ ఎలా రీచ్ అవుతారు, ఆ గోల్కి మధ్యలో ఏమేమి వచ్చినాయి, ఈ మెడికల్ బ్యాక్ డ్రాప్ ఏంటనేది మన మెయిన్ పాయింట్ వెళ్తుంది. డెఫినెట్ మీకు నచ్చుతుంది.
కరెక్టే, కాకపోతే దాంట్లో మెడికల్ మాఫియా అంటున్నారు, అంటే ఆర్మీలో ఉండేటటువంటి మాఫియా అట్లా.
ఆట ఆట కాదు, ఆట అసలు లేదు, ఆట వెళ్ళొద్దు అసలు. బట్ మన రీచ్కి అక్కడ ఎలా వెళ్తాడు అనేది మన బట్ మెడికల్ మాఫియా దాని మీద ఏంటి అనేది మీకు ట్రైలర్లో ఇంకొంచెం చూపిస్తాం, టీజరే కాబట్టి.
టీజర్ మాత్రం చూస్తుంటే బడ్జెట్ ఎక్కువ కనిపించినట్టే అనిపించింది. అంత హై క్వాలిటీతో ఉంది, కానీ అంత రిచ్ ఉంది అసలుకి.
మీకు నచ్చింది కదా టీజర్?
నచ్చింది.
I'm very happy.
Producer గారు ఇందాక అన్నారు వామ్మకు బాగా ఖర్చు పెట్టిస్తున్నారని, కానీ దాంట్లో ఆ ఖర్చుకు తగ్గట్టుగా క్వాలిటీ కూడా కనిపించింది.
యాక్చువల్గా గణపతి గణపతి రెడ్డి గారు ఎక్కడ వెనకాడరు ఖర్చు విషయంలో. నేను సార్ ఎందుకు సార్ దీనికి అవసరం లేదు తగ్గిద్దాం సార్ అంటే లేదు, మీరు చేయాల్సిందే. ఆయన చాలా ప్యాషన్. నేను ఇందాక చెప్తున్నాను కదా, ఇండస్ట్రీకి ఇలాంటి ప్రొడ్యూసర్స్ దొరకడం అంటే కళల్ని ప్రేమిస్తూ సినిమాని ప్రేమిస్తూ మేమున్నాము, మేము చేయడానికి వస్తామనే ప్రొడ్యూసర్స్లో ఈయన ఈయన రావటం ఈ సినిమాకి నిజంగా vacchevadu gautham చేసుకునే అదృష్టం అదైతే నేను చెప్పగలను.
గణపతి గారు, ఇప్పుడు వస్తున్న సినిమాలు ఏంటంటే సినిమా.